నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కొన్ని మాడ్యులర్ కిచెన్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ఒకటే షేప్లో ఒకటే సైజులో ఉంటాయి, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కోలా డిజైన్ చేయించుకున్నారనమాట. ఇదిగోండి, ఈ కిచెన్లో అంటే సన్నగా పొడుగ్గా ఉంటుందండి. మనం ఎలా కిచెన్లోకి ఎంటర్ అవగానే ఎదురుగా ఫ్రిడ్జ్ పెట్టారనమాట. ఈ ప్లేస్లో మనం లోపలికి ఎంటర్ అవగానే ఈస్ట్ వైపు, ఈ పక్కనే ఈస్ట్ వైపు గోడకి మొత్తం పొడుగ్గా ప్లాట్ఫామ్ వచ్చింది. కింద వైపు అంతా లైట్ క్రీమ్ కలర్ డోర్స్ వచ్చి చాలా నీట్గా ఉందన్నమాట. పైన బ్రౌన్ కలర్ గ్రానైట్ వచ్చిందండి. రెండు వైపులా ప్లాట్ఫామ్స్ వచ్చినాయి అనమాట. రెండు కూడా ఆపోజిట్ సైడ్లో, అంటే స్టవ్కి ఆపోజిట్ సైడ్లో కూడా ప్లాట్ఫామ్ ఈ కిచెన్లో మనం ఎంటర్ అయ్యే గుమ్మం వరకు వచ్చేసింది అనమాట. అంటే చాలా ప్లా పెద్ద ప్లాట్ఫామ్ వచ్చింది. కిందే వెజిటబుల్ బాస్కెట్స్ వచ్చినాయండి ఇటువైపు ప్లాట్ఫామ్కి. ఈ పైన అంతా మంచి బ్రౌన్ కలర్ గ్రానైట్ వచ్చి ఈ ఇటువైపు ఇక్కడే డిష్ వాషర్ కూడా వచ్చిందండి. అంటే సింక్ పక్కన కింద వైపు డిష్ వాషర్ వచ్చింది. ఈ డిష్ వాషర్ ఏ కలర్లో ఉందో అదే కలర్ డోర్స్ వచ్చినాయి అనమాట. ఇదంతా ఈ సింక్ కింది వైపు వాటర్ ప్యూరిఫైయర్ వచ్చిందండి. అంటే ఇంక మనకి ఏది బయట కనిపించకుండా చాలా నీట్గా ఉందన్నమాట. కింది వైపు వాటర్ ప్యూరిఫైయర్ వచ్చేసి ఈ మన ప్యూరిఫైడ్ వాటర్ ట్యాప్ సింక్లోనే కార్నర్ వచ్చిందనమాట. ఇదిగోండి, కార్నర్లో ఉన్నది ప్యూరిఫైడ్ వాటర్ ట్యాప్ అనమాట. పైన అంతా ఇన్విజిబుల్ గ్లాసెస్తో ర్యాక్స్ వచ్చినాయి. ఇది బయట యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియా కూడా అంటే కిచెన్ సన్నగా ఉంది కదండి, అంతే సన్నగా ఉంటుంది అనమాట యూటిలిటీ ఏరియా. బయట వాషింగ్ మెషిన్ వచ్చింది. ఈ లోపల అంటే ఈ కిచెన్లో కంప్లీట్ ఆగ్నేయమూలలో, ఈ ప్లాట్ఫామ్కి కంప్లీట్ ఆగ్నేయ ఆగ్నేయమూలలో ఫోర్ బర్నర్ స్టవ్ వచ్చిందండి. పైన చిమ్నీ వచ్చింది, పైన లాఫ్ట్ వచ్చింది. ఈ చిమ్నీ పక్కన అంతా మళ్ళీ లైట్ కలర్ డోర్స్ వచ్చి ర్యాక్స్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి, మనం ఇలా లోపలికి ఎంటర్ అవగానే ఎదురుగా ఫ్రిడ్జ్ వచ్చి, అంటే కిచెన్ చాలా సన్నగా ఉన్నప్పటికీ మనకి అసలు ఏ సామాను కూడా బయట కనిపించకుండా కంప్లీట్గా ర్యాక్స్ వచ్చి పైన లాఫ్ట్ వచ్చి, అంటే అవసరం లేని సామాన్ అంతా పైన పెట్టేసుకోవచ్చు. అలాగే కిందంతా కూడా మంచిగా ఈ ర్యాక్స్ వచ్చి అసలు అంటే అన్నీ కప్స్ అండ్ సాసెస్, అలాగే గరిటలు, గ్లాసులు, బాటిల్స్, ఇంక ఇవన్నీ బాటిల్ పుల్లర్స్, ఇంక ఇలా గిన్నెలకి సపరేట్ ర్యాక్స్ అన్నీ వచ్చి అసలు ఎంత సామానైనా మనకి ఏది బయట కనిపించకుండా పట్టేస్తుందండి. మనకి రెగ్యులర్గా అవసరం లేని సామాన్ అంతా పైన లాఫ్ట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. కలర్ కూడా లైట్ కలర్స్ వచ్చి చాలా నీట్గా ఉందండి. లైట్ బిస్కెట్ కలర్ డోర్స్ అనమాట ఇవంతా. పైన లాఫ్ట్ కొంచెం లైట్ కలర్ వచ్చింది. అంటే కాంబినేషన్ కింద వైపు డార్క్ ఉంటే పైన కొంచెం లైట్ కలర్ ఉంటుందండి. ఇప్పుడు ఇంకో కిచెన్ చూపిస్తున్నాను, అది కూడా సేమ్ ఇదే షేప్లో ఉంటుంది. కానీ ఇప్పుడు ముందు కిచెన్లో ఫ్రిడ్జ్ ఉన్న ప్లేస్లో ఇక్కడ పూజా మందిరం పెట్టించుకున్నారండి. అసలు మనం ఇలా కిచెన్లోకి ఎంటర్ అవగానే ఎదురుగా పూజా మందిరం, ఈ డోర్స్కి అంతా వినాయకుడు ఇది వచ్చి లోపలంతా లైట్స్ ఉండి అసలు చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉందన్నమాట.
ఇదిగోండి ఇలా వచ్చి దీని పక్కనే ప్లాట్ఫామ్ అండి. కింద వైపు అంతా గచ్చకాయ రంగు వచ్చి పైన వైట్ డోర్స్ వచ్చినాయి అనమాట. పైన ర్యాక్స్ అంతా, ఆ పైన లాఫ్ట్ కూడా వైట్ వచ్చిందండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా వైట్ క్వార్ట్జ్ స్టోన్, అలాగే వెనకాల గోడ కూడా వైట్ క్వార్ట్జ్ స్టోన్ వచ్చి చాలా డీసెంట్గా ఉంది. అంటే వైట్ మెయింటెనెన్స్ కష్టం అనుకుంటాం కానీ చూడటానికి అయితే చాలా అందంగా ఉందండి. చూడండి, కంప్లీట్ వైట్ వచ్చిందనమాట. అలాగే దీనికి ఆపోజిట్లో అంటే ఇక్కడ కొంచెం ఈ ప్లాట్ఫామ్ కొంచెం కట్ చేసి ఫ్రిడ్జ్ పెట్టారండి. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ ఇక్కడే పైన వచ్చిందనమాట. ఇటువైపు కిందంతా గచ్చకాయ రంగు చూడండి, చాలా నీట్గా ఉంది. ఇదంతా పైన క్వార్ట్జ్ స్టోన్ వైట్ వచ్చి బయట యూటిలిటీ ఏరియాలో వాషింగ్ మెషిన్ వచ్చిందండి. అంటే కిచెన్ సన్నగా ఉండటంతో చిన్న యూటిలిటీ ఏరియా వస్తుంది. దాన్నే బాగా యూటిలైజ్ చేసి అంటే ప్లేస్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా చాలా నీట్గా చేశారనమాట. చూడండి, సన్నగా ఉంది కిచెన్ కానీ చాలా నీట్గా ఉంది. ఇక్కడే దేవుడి మందిరం, పూజా మందిరం వచ్చేసింది. ఫ్రిడ్జ్ ఇక్కడే వచ్చి చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు ఇంకో కిచెన్ చూపిస్తున్నాను. ఇది కూడా సేమ్ అదే సైజు అయినప్పటికీ ఇది పూజా మందిరం కొంచెం పెద్దగా వచ్చిందండి. నేను ముందు చూపించిన దాంట్లో కంటే కొంచెం వెడల్పు ఎక్కువ వచ్చిందనమాట. ఈ ప్లాట్ఫామ్ కొంచెం సైజ్ తగ్గిందండి. ఇది కూడా రెండు వైపులా ప్లాట్ఫామ్ వస్తుంది. ఇదిగోండి, ఇది పూజా మందిరం చాలా నీట్గా ఉందండి. ఇది కూడా ఇలా అన్నీ చిన్న చిన్న ర్యాక్స్లా పెట్టి ప్రతి దాంట్లో దేవుడి ఫొటోస్ పెట్టి ఇక్కడే ఒక పీట, ఎత్తుగా ఉన్న పీట వేసుకుని చేసుకునేలాగా కిందంతా మళ్ళీ పూజా సామాన్ పెట్టుకోవడానికి ఈ డోర్స్ కూడా వినాయకుడు అంతా వచ్చి అసలు చాలా బాగుంది. దీనికి పక్కనే ఈ ప్లాట్ఫామ్ అండి. ఇది కిందంతా ఒకలాంటి పింక్ షేడ్లో ఉన్న డెకోలం అనమాట. దీనికి ఆపోజిట్లో ప్లాట్ ఇది ప్లాట్ఫామ్ చివరి వరకు వచ్చేసిందండి. ఇక్కడ వీళ్ళు అంటే ఓవెన్, గ్రైండర్, మిక్సీ ఇలాంటివన్నీ ఇటువైపు ప్లాట్ఫామ్ మీద పెట్టుకున్నారనమాట. ఈ స్టవ్ ఉన్న ప్లాట్ఫామ్ అయితే కింద వైపు అంతా మన ఒకలాంటి పింక్ షేడ్తో ఉన్న కలర్ అనమాట. పైన అంతా వైట్ వచ్చి ఇదిగోండి చాలా నీట్గా ఉంది ఈ కలర్ కూడా. ఇక్కడ ఫ్రిడ్జ్ వీళ్ళు హాల్లో పెట్టుకున్నారండి. ఇప్పుడు ఇంకో కిచెన్ అనమాట. ఇది కూడా సేమ్ సైజ్ అండ్ షేప్ ఉంటుంది, కానీ ఇప్పుడు నేను ముందు చూపించిన కిచెన్స్లో ఈ మనం కిచెన్లోకి ఎంటర్ అవగానే ఎదురుగా ఉన్న ప్లేస్లో వీళ్ళు ఫ్రిడ్జ్ ఒకరు పెట్టుకున్నారు, రెండు కిచెన్స్లో పూజా మందిరం వచ్చిందండి. కానీ వీళ్ళైతే చివరి వరకు ప్లాట్ఫామ్ పెట్టించేసుకున్నారనమాట. అంటే చాలా పెద్ద ప్లాట్ఫామ్ వచ్చింది. అయితే మిగిలిన కిచెన్స్లో కింది వైపు డార్క్ కలర్ వచ్చి పైన వైట్ వచ్చింది కదండి. ఇక్కడ అలా కాకుండా కంప్లీట్ గ్రే పెట్టుకున్నారనమాట. పైన ఆర్లు కింద కింద వైపు పైన లాఫ్ట్ అంతా కూడా గ్రే కలర్ వచ్చిందండి. సింగిల్ కలర్ పెట్టారనమాట. ఈ ప్లాట్ఫామ్కి కంప్లీట్గా చివర అంటే కంప్లీట్ ఆగ్నేయంలో ఫోర్ బర్నర్ స్టవ్ వచ్చింది, పైన చిమ్నీ వచ్చిందండి. బయట యూటిలిటీ ఏరియాలో ఈ వాషింగ్ మెషిన్ వచ్చింది. దీనికి ఆపోజిట్ వైపు ఉన్న ప్లాట్ఫామ్ సగం పైనే కట్ చేస్తారండి. సింక్ కొంచెం ప్లేస్ నుంచి మిగిలింది కట్ చేసేసి ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టారనమాట. అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇంకా చాలా పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కున్నా సరిపోయేలాగా ఎక్కువ ప్లేస్ వదిలేశారనమాట ఇక్కడ. అంటే దాదాపు సగం పైనే ఈ ప్లాట్ఫామ్ కట్ చేసేసి ఇప్పుడు సన అంటే సింగిల్గా ఉన్న ఫ్రిడ్జ్ ఉంది కానీ అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకి ఇప్పుడు చాలా పెద్దవి టూ డోర్స్ అంటే బీరువాల్లా వచ్చేస్తున్నాయి కదండి, అలాంటి ఫ్రిడ్జ్ పెట్టుకున్నా సరిపోయేంత పెద్దదనమాట. ఇక్కడ మళ్ళీ కింద స్పైసెస్ ర్యాక్కి అలా ఓపెన్గా వదిలేసి ఫ్రిడ్జ్కి ఎక్కువ ప్లేస్ వదలడం వల్ల ఆపోజిట్ వైపు చిన్న గట్టు వచ్చింది ప్లాట్ఫామ్, పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చిందండి. ఇది ఒక మోడల్ అనమాట. అంటే ఎవరి టేస్ట్కి తగినట్టు ఎవరి అవసరానికి తగినట్టు వాళ్ళు కట్టించుకుంటున్నారు. ఈ పూజా మందిరం వేరే చోట పెట్టుకున్నారండి. ఇప్పుడు ఇంకో కిచెన్ అనమాట. ఇది కంప్లీట్ వైట్ అండి. ఇది చాలా సన్న పూజా మందిరం వచ్చిందనమాట. అంటే ముందు కొంచెం పెద్దగా పూజా మందిరాలు ఉన్నాయి కదండి, ఇది అలా కాకుండా చాలా సన్నగా వచ్చి, అంటే ఇది ఇంకా కొత్తదండి, ఇంకా కంప్లీట్ దేవుడి పటాలు అది పెట్టలేదు. వెనకాలంతా సిఎన్సి కటింగ్తో ఓంకారం వచ్చింది. ఇది కంప్లీట్ వైట్ అండ్ వాల్స్ ఈ డోర్స్ ఇవన్నీ కూడా వైట్ అనమాట. ఈ ప్లాట్ఫామ్ ఒక్కటి బ్లాక్ వచ్చి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా నీట్గా ఉందండి. ఈ స్టవ్ వెనకాల ఈ గోడంతా వైట్ మార్బుల్ డిజైన్ ఉన్న టైల్స్ వేశారనమాట. ఈ ఆపోజిట్లో ఈ కార్నర్లో వాటర్ ప్యూరిఫైయర్ వచ్చింది. ఇక్కడ కూడా వైట్ డోర్స్తో ఉన్న ర్యాక్సే వచ్చి ఇక్కడ కూడా ప్లాట్ఫామ్ కొంచెం కట్ చేసేసి ఫ్రిడ్జ్ పెట్టారండి. అంటే ప్లాట్ఫామ్ చివరి వరకు ఉంచకుండా కట్ చేసేసి ఫ్రిడ్జ్ పెట్టారనమాట. చూడండి, ఇప్పుడు నేను ఐదు కిచెన్స్ చూపించాను. ఐదు ఒకటే సైజులో ఉన్నప్పటికీ ఒక్కొక్కళ్ళు ఒక మోడల్లో పెట్టించుకున్నారనమాట. అంటే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. నచ్చితే లైక్ చేయండి. Thank you.